పురుగులు, కీటకాలు, చీడపీడలు పంటల్ని ఆశించి రైతులను తీవ్ర ఇబ్బందులకి గురిచేస్తున్నాయి. అందుకే ఆ చీడపీడల బారి నుంచి ఇప్పుడు మీ పంటల్ని రక్షించుకోవడానికి మీ ముందుకు వచ్చిందే ఈ boomblast. Boom బ్లాస్ట్ను పొలంలో చల్లుకునే ముందు పొలంలో నిండుగా నీళ్లు పెట్టుకొని గలుమలు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక ఎకరాకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున బూమ్ బ్లాస్ట్ను యూరియాలో కానీ లేదా ఇసుకలో కానీ కలిపి చల్లుకోవాలి. కలిపి చల్లుకున్న తర్వాత పొలంలో నీళ్లు పూర్తిగా ఇంకిపోయే వరకు వేచి చూడాలి. అలా నీళ్లు పూర్తిగా ఇంకిపోయే వరకు వేచి చూడడం ద్వారా పొలంలో ఉన్నటువంటి పురుగులు, కీటకాలు, చీడపీడలు, ఇతరత్రా తెగుళ్ళు పూర్తిగా నశించిపోవడానికి ఈ Boom Blast శక్తివంతంగా పనిచేస్తుంది. పంటలో చీడపీడల ప్రభావాన్ని Boom Blast పూర్తిగా తగ్గిస్తుంది కాబట్టి పంటలో దిగుబడి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు గనక ఈ Boom Blast కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్లకి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం కింద కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసి తగిన సలహాలు, సూచనలు పొందగలరు. నాణ్యమైన విత్తనాలు, పురుగు మందులు, మందు సంచుల కొరకు మీరు సంప్రదించగలరు రామాయంపేటలోని annadatha rythu seva kendram.